జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా మంథని డివిజన్ కమాన్పూర్ మండల పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. చేనేత కార్మికులను సన్మానం, గత సంవత్సరం పదవ తరగతి ఫలితాల్లో ప్రతిభ చూపిన ఉమ్మడి కమాన్పూర్ మండల పద్మశాలి విద్యార్థులకు ప్రశంసా పత్రాల జ్ఞాపికలు అందజేస్తూ వారిని తల్లిదండ్రులతో సహా ఘనంగా సన్మానించారు. కమాన్పూర్ మండలం రొంపికుంట గ్రామంలోని పద్మశాలి భవనంలో గత ఐదు సంవత్సరాల నుండి క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న నిర్వాహకులు మండల పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు మాజీ సర్పంచ్ కుందారపు బాపు అధ్యక్షతన గురువారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు కొలిపాక సత్తయ్య, గుండేటి రాజేష్, ప్రముఖ కవి గాయకులు, జిల్లా పద్మశాలి సంఘం కార్యనిర్వాహక కార్యదర్శి అంద సదానంతో పాటు పలువురు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు.
చూడకుండా తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రులు గర్వం తలెత్తుకొని సమాజంలో మా బిడ్డ మా కొడుకు అని చెప్పుకునే విధంగా, తల్లిదండ్రులు తలెత్తుకునే విధంగా పిల్లలు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన బాపన్నకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజేష్ అన్న ధన్యవాదాలు. మరియు మన అతిథులు మాట్లాడే ముందు నేను ఒక నిమిషం ఈ సభను ఉద్దేశించి మాట్లాడాలనుకుంటున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవడానికి కారణం మన పద్మశాలి కుల బాంధవులైనటువంటి వారి పిల్లలు, విద్యార్థిని విద్యార్థులే కారణం. వారికి ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తూ మరియు వారు భవిష్యత్తులో కూడా ఉత్తమమైన ఫలితాలు సాధించి ఉజ్వల భవిష్యత్తు నిర్మించుకోవాలని వారికి శుభాశీస్సులు అందిస్తూ ఆ మన కులదైవమైనటువంటి భక్త మార్కండే ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై పద్మశాలి, జై మార్కండే. ఈరోజు ఈ కార్యక్రమానికి నేను పిలవగానే ఇచ్చేసిన పెద్దలు శ్రీ కొలిపాక సత్తన్న గారికి, అలాగే గుండేటి రాజేష్ గారికి, అలాగే అంద సదానంద గారికి, పూల ధనంజయ్ గారికి.